తాటికొండ అడ్డ రోడ్ నుంచి పొన్నికల్లులో ఉండగా ఇదంతా తాటికొండ ఏరియా, తాటికొండ పొలాలు అన్నమాట ఇవన్నీ. అటు రాజధాని తుళ్ళూరు, ఇది నిడుముక్కల, నిడుముక్కల కర్లపూడి, అనంతవరం ఆ ఏరియా పొలాలు. నిడుముక్కల పొలాలు కూడా ఉన్నాయి. మీకు లోపల పొలాలు అయితే 1.70కి ఉన్నాయి ఎకరాలు అలాంటివి. నేను కావాలంటే నిడుముక్కల పొలాలు చెప్పండి, కొని పెడతాం. కర్లపూడి, నిడుముక్కల, అనంతవరం ఈ యువతలకు అన్నమాట. అది నిడుముక్కల ఊరు, అమరావతి గుడికి వెళ్ళే మెయిన్ రోడ్డు అన్నమాట. ఇటు వెళ్తే గుంటూరు, అటు వెళ్తే అమరావతి గుడి. ఈ ఏరియాలో పొలాలు, లోపల పొలాలు 1.70, 1.60 అలా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి, ఇప్పిస్తాం. అది తాటికొండ. ఆ పైన కనపడేది నీరుకొండ, రాజధానిలో అన్నమాట అవన్నీ. ఆ నీరుకొండ, ఈ అనంతవరం, ఇది నిడుముక్కల కొండ. మనకు వెనక వైపే అప్పుడు ల్యాండ్ పూలింగ్ తీసుకుంటామని ఆ ఊర్లు చెప్పారు. అక్కడి నుంచి అటు అమరావతి గుడి దాకా ఒక 20 ఊర్లు. అది ఇంకా ఏ సంగతి తెలియలేదు. ఇన్వెస్ట్మెంట్ ఆ ఏరియాలో చేయాలనుకుంటే మాకు ఫోన్ చేయండి. ఇది వచ్చేటప్పటికి పొన్నికల నుంచి రావెల వెళ్ళే రోడ్డు. ఇది రావెల ఊరు. ఇలా వెళ్తే మందపాడు వెళ్ళొద్ది, అటు మందపాడు, బండారుపల్లి, సిరిపురం అటు వెళ్ళొద్ది. అటు పొలాలు కూడా ఉన్నాయి, 70 లక్షలకి కూడా ఉన్నాయి ఎకరం. ఇది రావెల పెట్రోల్ బంక్, అది పొన్నికల్లు వెళ్ళొద్ది అటు. రావెల ఊర్లోకి వెళ్ళి రైట్కి వెళ్తే పాములపాడు, మండిపూడి, అట్లా కర్లపూడి అటు వెళ్ళొద్ది. మొక్కాముల అలా తిరిగి రావచ్చు, లేదా అమరావతి ఆ ఏరియాకి వెళ్ళొచ్చు, తాళ్ళూరు అటు వెళ్ళొద్ది. అటు పొలాలు అయితే మీకు 60కి 70కి అలా ఉంటాయి. రావెలకి చుట్టుపక్కల 60 నుంచి 70, 80 దాకా ఉంటాయి. పొలాలు కావాలంటే ఇప్పిస్తాం, ఫోన్ చేయండి మాకు. రాజధానికి అతి దగ్గరలో.
ఈ ఏరియాలో కూడా మీకు ల్యాండ్ పూలింగ్ అని చెప్పారు, ఇంకా ఏ సంగతి తెలియలేదు. మాకు ఫోన్ చేయండి.